హాయ్ అండి అందరికీ, welcome back to vmrayalaseema mother's food vlogs. ఇవాళ మనం చేసుకోబోయే simple snack recipe potato French fries. బయట షాప్స్లో వాళ్ళు ఫ్రెష్గా చేస్తారో లేదో తెలియదు, కల్తీ ఆయిల్ వాడుతుంటారు కాబట్టి బయట వందలు వందలు పెట్టి కొనకుండా ఇంట్లో 10 నిమిషాల సమయం కేటాయిస్తే అదే టేస్ట్ అండ్ ఫ్లేవర్తో ఫ్రెంచ్ ఫ్రైస్ మనమే ఇంట్లో ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ రెసిపీని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే సర్వ్ చేయండి. బయట కొనే వాటికంటే ఇవే బాగున్నాయి, మళ్ళీ మళ్ళీ ఇలాగే ఇంట్లోనే చేసి పెట్టు అని అడుగుతారు. ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ రెసిపీకి ముందుగా కొన్ని పొటాటోస్ని వాటర్తో శుభ్రం చేసి పై తోలు మొత్తం పీల్ చేసుకొని ఈ విధంగా పొడవు పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని వాటర్లో వేసి ఒక పొంగు వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా బాయిల్ చేసుకొని ఒక పొడి క్లాత్ పైన వేసి వాటర్ మొత్తం పోయేలా ఇలా క్లాత్తో తుడుచుకోవాలి. తర్వాత వీటిని ఒక బౌల్లో వేసి కార్న్ఫ్లోర్ని స్ప్రింకిల్ చేసి పొటాటోస్కి కార్న్ఫ్లోర్ బాగా పట్టేలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టి ఆయిల్ బాగా హీట్ అయ్యాక తరిగిన పొటాటోస్ వేసి ఒక 2 to 3 seconds ఆగి ఇలా 2 సైడ్స్కి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఒక టిష్యూ పేపర్ వేసిన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా టిష్యూ పేపర్ వేసుకోవడం వల్ల ఫ్రెంచ్ ఫ్రైస్లో ఉండే ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం పీల్చేస్తుంది. ఇదే విధంగా సేమ్ ప్రాసెస్లో పొటాటో పీసెస్ అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెంచ్ ఫ్రైస్ వేడి మీద మెత్తగా ఉన్న చల్లారాక క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వీటిపైన టాపింగ్కి కొంచెం సాల్ట్, కారము స్ప్రింకిల్ చేసి టమాటో సాస్ ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత దానిపైన మైనస్ సాస్ని స్ప్రెడ్ చేసి సర్వ్ చేసాము. ఇలా సర్వ్ చేసుకొని మేము చెప్పే చిన్న చిన్న టిప్స్ పాటించి మీరు కూడా ఒక్కసారి డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ఇలా టమాటో సాస్ మైనస్తో ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని సర్వ్ చేస్తే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేశాక మీకే అర్థమవుతుంది. Yummy yummy and tasty potato French fries ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ట్రై చేసిన ఈ వెరైటీ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్కి పోస్ట్ చేయండి. బై the way, Facebook పేజ్ని కూడా లైక్ చేయండి. ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో, కొలీగ్స్తో షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళకి, మమ్మల్ని ఇంతవరకు ముందుకు నడిపిస్తూ ఎంకరేజ్ చేసే వాళ్ళకి, ఇలాగే మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ మీ సపోర్టింగ్తో కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము. మా వంటలు నచ్చిన వారందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for supporting us friends.